Nandyal మరియు ఆళ్లగడ్డలో ఘనంగా కార్మికుల ఆధ్వర్యంలో ఘనంగా మేడే నూట ముప్పై ఎనిమిదవ మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా గౌండ కార్మికుల గౌరవ అధ్యక్షులు ఓబులేసు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా పట్టణంలో గౌండ కార్మికులు ర్యాలీ నిర్వహించి మువ్వల ఎర్ర జెండా రెపరెపలాడింది. అనంతరం జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఓబులేసు మాట్లాడుతూ మేడే పోరాట స్ఫూర్తితో కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులను పరిశ్రమల యాజమాన్యులకు బానిసలుగా చేసే కార్మిక కోడ్లను తెచ్చాడని, ఎనిమిది గంటల పని దినాన్ని బదులు పది గంటల పని విధానాన్ని అమలు చేస్తున్నాడని ఆయన ఆరోపించారు. లాభాల బాటలో పని ప్రయాణించే పబ్లిక్ రంగ పరిశ్రమలు, విమానయాన ఓడరేవులు, ఎల్ఐసి బొగ్గు గనులను, బ్యాంకులను, రైల్వేలను బడా కార్పొరేట్ శక్తులైన ఆదాని, అంబానీ లాంటి తన ఆను కారు చౌకగా అమ్మి వేస్తున్నాడని తెలిపారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విశ్వదాభిరామ వినురవేమని ప్రభుత్వాలు మెరుగుగా ఉన్నాయి, లోపల మాత్రం పురుగులు అట్లే ఉన్నాయి. అంటే ఈ గవర్నమెంట్ అనేది కాదు, ప్రతి గవర్నమెంట్ కార్మికుల్ని మాత్రం ఎరగనీకుల్ని చేస్తుంది. మనలో ఐక్యమత్యం లేదు, మనలో.